అండ్ ఇటు తిరగండి.
కొద్దిగా వెనక. పండు తీసుకుందాం, వాయిస్ తీసుకుందాం.
అలా పట్టుకోండి.
లో ముత్యంవారి తోటలో మరి మద్దుల రాము వారి మిత్ర బృందం భక్త సమాజం వారు గత యాభై సంవత్సరాల నుంచి శ్రావణ మాసంలో మావుళ్ళమ్మవారి అమ్మలగమ్మ అమ్మ శ్రీ అమ్మవారి జాతరని ఎంతో వైభవంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. మరి భీమవరం పట్టణంలో వేంచేస్తున్నటువంటి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారు ఈ పట్టణ ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం, కులదైవం. వారి అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామ అందరి పరిసరాలు పరిసర గ్రామాల మీద ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి రైతులు పాడి పంటలతోటి తొలతోగాలని చెప్పి మరి అమ్మవారిని మొక్కుకుంటూ.
మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చువారి తోట పద్నాలుగో వార్డులో సర్వమత సమ్మేళన మందిరం వద్ద శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారి యాభై ఒక్క జాతర మహోత్సవ వేడుకలు ఇవాళ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మన శాసన పులపర్తి ఆంజనేయులు గారు, అలాగే శ్రీమతి తోటారామ గారు, మెంటసారథి గారు, కుడుగులపూడి గోగారు చిన్నబాబు గారు, గురు రామలింగరాజు గారు, చలవన్ చంద్రశేఖర్ గారు, అలాగే యువత వాదాలో ఉన్న Telugu Desam party, Janasena party, B J P party నాయకులు అందరి సమక్షంలో, ఈ వార్డు పెద్దల సమక్షంలో మరి ఈ జాతర మహోత్సవ వేడుకలు అనేది ప్రారంభించడం జరిగింది. మరి నిజంగా మావుళ్ళమ్మ తల్లి అంటే ఒక మన భీమవరం పట్టణానికి, యావక ప్రపంచానికి కూడా దైవం అమ్మమ్మ తల్లి. మన కొండంత కోరికలు తీర్చే కొండంత దైవం మావుళ్ళమ్మ తల్లి. మరి నిజంగా చెప్పాలంటే ఈ రోజున ప్రతి పల్లి పల్లిలో ఈ కార్యక్రమాలు, ఈ ఊరేగింపులు, ఈ జాతర మహోత్సవాలు జరుగుతున్నాయంటే నిజంగా ఆ తల్లి సల్లని సూపులు, సల్లని ఆనంద కరుణ కటాక్షాలే మనకి అని చెప్పి, అలాగే ఈ ముచ్చువారి తోటలో కూడా యువత అందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా, ఒక మావుళ్ళమ్మ తల్లి జాతరే కాదు, కృష్ణాష్టమే కాదు, వినాయక చవితే కాదు, సీతారాముల కళ్యాణమే కాదు, మరి అన్ని కార్యక్రమాలని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వర్తించుకోవడం అనేది ఆచారంగా వస్తుంది.
ఓకే.
ఈరోజు పద్నాలుగో వార్డు ముచ్చువారి తోటలో మరి అమ్మలుగా మా అమ్మ మావుళ్ళమ్మ తల్లి మరి జాతర చేయటం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మన మద్దుల రామగారు వారి బృందం అందరూ కూడా భక్తి శక్తులతో ప్రతి సంవత్సరం కూడా మరి అన్ని దైవ కార్యక్రమాలు, వినాయక చవితి కానివ్వండి, అలాగే మావుళ్ళమ్మ జాతర కానివ్వండి, అలాగే సీతారామ కళ్యాణ్ కానివ్వండి, అన్ని భక్తి శ్రద్ధలతో చేయటం జరుగుతుంది ఈ వార్డులోని ఎప్పుడు కూడా పూర్వం నుంచి. అలాగే మరి భీమవరం మావుళ్ళమ్మ తల్లి మనందరికీ కూడా ఇష్టదైవం, అందరినీ కాపాడేటువంటి మరి ఆ తల్లి దీవెనలు భీమవరం పట్టణమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కానీ అందరికీ కూడా అందటం జరుగుతుంది. ఈ రోజున మరి ఈ కార్యక్రమం.